గత ఎపిసోడ్లో మనం చూసినట్లుగా రుద్ర ఒకసారి మళ్లీ దగ్గరగా వచ్చి ఆమె కింది పెదవిని తన పెదవుల్లోకి తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. సరిగ్గా అప్పుడే రుద్రాకు వెనుకవైపు నుండి ఒక అలికిడి వినిపించింది. ఏమిటా అని రుద్ర తలుపు మూయకుండానే అలికిడి విని ఆగపోయి హఠాత్తుగా కిచెన్ డోర్ వైపు చూశాడు. అక్కడ నుండి వెళుతున్నట్టు కనిపించింది. ఇక్కడ సృష్టికి ప్రాణం పోయినంత పనైంది. అప్పటికే సిగ్గుతో ముఖమంతా ఎర్రబడింది. ఇప్పుడు ఆమె నేలలోకి కుంగపోవాలని అనుకుంది. ఇటు రుద్ర కోపంగా, చిరాకుగా ఏం చేస్తున్నాడో తెలియదు ఇక్కడ అన్నాడు. అప్పుడు సృష్టి నెమ్మదిగా నేను పిలిచాను అంది. రుద్ర కోపంగా ఆమెపై చిరాకు పడుతూ నువ్వు పిలిచావా? ఎందుకు? అని అడిగాడు. సృష్టి తల వంచుకుని భోజనానికి పిలిచాను అన్నయ్యను, శంకర్ అన్నయ్యను అంది. రుద్ర ఇప్పుడు సృష్టిని చూస్తూ కోపంగా నువ్వు, నీది ఏమీ మారదు. ఏం అవసరం ఉంది? ఎందుకు నా మూడ్ను పాడు చేస్తూ ఉంటావు? నీకు సరదాగా ఉందా? అని అన్నాడు. దానికి సృష్టి ఏడుపు ముఖంతో వదినే, ఇది నీ కుటుంబం అని చెప్పింది. అందుకే అన్నయ్యకు ఫోన్ చేశాను. ఈరోజు నేను ఉపవాసం ఉన్నానని మీకు చెప్పాలి, అందుకే ఇలా చెబితే మీకు తెలుస్తుందని అనుకున్నాను అని చెప్పింది. ఈ మాటలు చెబుతూ సృష్టి తన ముఖాన్ని చేతులతో కప్పుకుని ఏడ్వసాగింది. రుద్ర ఆమెను చూసి కంగారుగా, అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు? సరే, పర్లేదు, పిలిచేశావు కదా, పద, ఇద్దరం కలిసి ఆ ఇద్దరు ఆకలిగొన్నవాళ్లకు భోజనం పెడదాం అని చెప్పి రుద్ర ఇప్పుడు సృష్టిని కిందకి దించాడు. దానికి సృష్టి మెల్లిగా వద్దని, లేదు, నేను రాలేను అంది. రుద్ర ఆశ్చర్యంగా, ఎందుకు? ఎందుకని? అని అడిగాడు. దానికి సృష్టి మౌనంగా ఉంది. రుద్ర వంగి ఆమె కళ్లలోకి చూస్తూ చెప్పు స్వీటు అని అడిగాడు. సృష్టి ఏడుస్తూ, అంతా మీ వల్లే. వాళ్ల ముందు నన్ను ముద్దు పెట్టుకోవడం ఎందుకు? వాళ్ళు ఏమనుకుంటున్నారో అంది. రుద్ర ఆమె మాట విని తల పట్టుకున్నాడు. ఒకవైపు తాను ప్రేమ సముద్రంలో మునిగి తేలేలోపే సృష్టి తన తెలివైన బుర్రతో అతన్ని బయటికి లాగపడేసింది. ఇప్పుడేమో నిందలన్నీ తనపైనే వేస్తోంది. రుద్ర సృష్టిని చూస్తూ ఇది ఎక్కడి న్యాయం అన్నట్లుగా చూశాడు. సృష్టి తన చేతులు పైకి ఎత్తి రుద్ర పెదవులకు అంటుకున్న తన లిప్స్టిక్ను తుడుస్తూ నేను భోజనం పెడతాను, మీరు తీసుకువెళ్ళండి అంది. ఈ మాటలు చెప్పి సృష్టి తెరగగానే రుద్ర వెనుక నుండి ఆమెను తన బాహువుల్లోకి తీసుకుని ఆమె బుగ్గను ముద్దు పెట్టుకుని అక్కడి నుండి బయలుదేరాడు. ఆమె ఈ చర్యకు సృష్టి నవ్వింది. ఇటు రుద్ర బయట హాలులోకి రాగానే శంకర్ కూర్చుని టీవీ చూస్తున్నాడు. అయితే కిటికీ దగ్గర నిలబడి సిగరెట్ తాగుతున్నాడు. రుద్ర శంకర్ దగ్గరికి వచ్చి సోఫాలో కూర్చుంటూ, ఏమైంది? ఆ దిగంబర్ అహూజాని కలిశావా?
అని అడిగాడు. శంకర్ సంతోషంగా, అవును, కలిశాను, ఒప్పందం కూడా ఖరారైంది. కాని అతను నిన్ను కలవాలనుకుంటున్నాడు. నీ పని అతనికి చాలా నచ్చింది అన్నాడు. రుద్ర కొద్దిగా నవ్వుతూ, అచ్చా, కాని రుద్ర అంత సులభంగా ఎవరితోనూ చేతులు కలపడు అన్నాడు. అతని మాట విని శంకర్, అరే ఒప్పుకోరా, ఆ తర్వాత మనకి పట్టిందల్లా బంగారమే అన్నాడు. శంకర్ రుద్రాకి సిగరెట్ వెలిగించి ఇస్తూ, ఆ షాహుజా ఒక కోటి ఇచ్చాడు. బదులుగా మనం అతనిపై పెరుగుతున్న వ్యతిరేకతను అణచివేయాలి. అంతకు మించి ఏమీ లేదు అన్నాడు. రుద్ర తన పెదవులకు సిగరెట్ అంటించుకుంటూ, అదంతా బాగానే ఉంది, కాని ఆయుధాలు ఎక్కడి నుండి వస్తాయి? ఎందుకంటే భాయ్జాన్ కూడా ఇప్పుడు మనకు వ్యతిరేకమయ్యాడు అన్నాడు. పొగ వదులుతూ శంకర్, దాని గురించి నువ్వు చింతించకు. ఆయుధాలు కూడా ఆ దుర్మార్గుడే ఇస్తాడు. మనం కేవలం అతని కోసం పనిచేయాలి అన్నాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడ నుండి కిచెన్లోకి వెళ్ళాడు. అతన్ని చూసి సృష్టి సిగ్గుతో తల వంచుకుంది. అప్పుడే నవ్వుతూ భోజనం పళ్ళెం సృష్టి చేతిలో నుండి తీసుకుంటూ, వదినా, మీరు విశ్రాంతి తీసుకోండి. మేము భోజనం చేస్తాం. మీరు కంగారు పడకండి అన్నాడు. సృష్టి అవునన్నట్లుగా తల ఊపి ఆపై తన రుద్ర ఫోన్ను తీసుకుని గదిలోకి వెళ్ళింది. గదిలోకి వచ్చి ఆమె రుద్ర ఫోన్ను తెరవడానికి ప్రయత్నించింది. కాని ఫోన్ పాస్వర్డ్ అడుగుతోంది. సృష్టికి తాను ఈ రోజు తీసుకున్న ఫోటోలను చూడాలని ఉంది. కాని ఇప్పుడు ఫోన్ను పక్కన పెట్టి బాత్రూంలోకి వెళ్ళింది. ఇటు బయట కలు ముగ్గురికి భోజనం పెట్టి రుద్రాను, శంకర్ను తినమని చెప్పాడు. అప్పుడు రుద్ర లోపల గది వైపు చూస్తూ, మీరిద్దరూ తినండి, నాకు ఇప్పుడే మనసు లేదు అన్నాడు. ఇతను రుద్రాను ఆటపట్టిస్తూ, అంతా అర్థం అవుతోంది, నీ మనస్సు ఎక్కడ ఉందో అన్నాడు. దానికి రుద్ర, అర్థమైతే త్వరగా తిని ఇక్కడ నుండి వెళ్ళు అన్నాడు. అతని మాట విని శంకర్తో, భాయ్, నేను అనుకుంటున్నాను, తిని ఇక్కడే పడుకుందాం. చాలా రాత్రి అయింది అన్నాడు. అప్పుడు రుద్ర అతని చెవిని పట్టుకుని లాగుతూ, ఓరి దుర్మార్గుడా, నువ్వు ఇక్కడ ఎందుకు ఉండాలనుకుంటున్నావో నాకు తెలుస్సు అన్నాడు. శంకర్ వారిద్దరినీ చూసి నవ్వాడు. భోజనం చేస్తూ, మీరిద్దరూ గొడవపడండి, కాని నేను మాత్రం తింటాను అన్నాడు. అప్పుడే రుద్ర చేతి నుండి విడిపించుకుంటూ, అవును, నేను కూడా ఇక్కడ తినడానికే వచ్చాను. చివరికి ఎంత ప్రేమగా నా వదిన నా మరది కోసం వంట చేసిందో అని చెప్పి రుద్రాకు కన్ను కొడుతూ అన్నాడు. రుద్ర ఇప్పుడు తల ఊపి అక్కడే కూర్చున్నాడు.
అప్పుడు తింటూ, భాయ్, ఇలాగే రోజు భోజనం దొరికితే మనకు చికెన్, మటన్ లాంటివి ఆరోగ్యం కోసం అవసరం లేదు అన్నాడు. అతని మాట విని రుద్ర కలుకు కన్ను చూపిస్తూ, ఏం మాట్లాడుతున్నావురా? మీ వదిన పచ్చి శాకాహారి అన్నాడు. అప్పుడు తన మాటను మారుస్తూ, అయ్యో, నేను కూడా ఏం మాట్లాడుతున్నానో. శంకర్ భాయ్, నేను అంటున్నాను, మీరు కూడా మీకోసం ఒక వధువును తీసుకురండి. ఆమె చాలా బాగా నాన్వెజ్ వండడం తెలిసి ఉండాలి అన్నాడు. అతని మాట విని శంకర్ తినడం ఆపేశాడు. రుద్ర తన తల పట్టుకున్నాడు. అప్పుడే తాను మాటల్లో ఏం మాట్లాడాడో అని అర్థమైంది. అప్పుడు తన నోట్లో ముద్ద పెట్టుకుంటూ, క్షమించండి భాయ్, ఈరోజు ఒక పెగ్గు ఎక్కువైందనిపిస్తుంది అన్నాడు. అప్పుడే శంకర్ మళ్లీ తినడం మొదలుపెట్టి, ప్రీతియే మీ వదిన, ఎల్లప్పుడూ అలాగే ఉంటుంది, ఆమె ఈ లోకంలో లేకపోయినా అన్నాడు. శంకర్ మాట విని ఇప్పుడు వాతావరణం నిశ్శబ్దమైంది. కొద్దిసేపటి తర్వాత శంకర్ మరియు భోజనం చేసి వెళ్లడానికి సిద్ధమయ్యారు. అప్పుడు రుద్ర కలుతో, ఈరోజు భాయ్ను జాగ్రత్తగా చూసుకో, నీ నోరు ఇప్పుడు మరీ ఎక్కువ పారుతోంది అన్నాడు. అతని మాట విని తన చెవులు పట్టుకుని, క్షమించండి భాయ్, నా నోరు జారింది అన్నాడు. ఇద్దరినీ బయటి వరకు విడిచిపెట్టి రుద్ర తిరిగి వచ్చి తలుపు లాక్ చేశాడు. అతను తన గదిలోకి వచ్చి చూస్తే సృష్టి దుస్తులు మార్చుకుని బహుశా అతని కోసం ఎదురుచూసి నిద్రపోయి ఉంది. రుద్ర ఆమె దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుని ఆమె మెహందీని చూడసాగాడు. అప్పుడే సృష్టి మెహందీలో ఉన్న ఆర్ అక్షరాన్ని చూసి నవ్వాడు. అతను సృష్టి చేతులను తన పెదవుల దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు ఆమె మేలుకుంది. రుద్ర తన చేతులతో ఆమె బుగ్గను నిమురుతూ, నువ్వు చీర ఎందుకు మార్చేశావు అని అడిగాడు. అప్పుడు సృష్టి నెమ్మదిగా, ఆ చీర చాలా బరువుగా ఉంది అంది. రుద్ర ఆమెను తన దగ్గరికి లాక్కుంటూ, నీకు చీర నచ్చింది కదా అన్నాడు. సృష్టి తల ఊపుతూ, చాలా అందంగా ఉంది, నాకు చాలా నచ్చింది అంది. ఆమె మాట విని రుద్ర నవ్వి సృష్టి నుదుటిని ముద్దు పెట్టుకుంటూ నెమ్మదిగా, అయితే వేసుకుని ఉండాల్సింది కదా, నాకు చాలా బాగుంది, కాని నువ్వు ఏమీ అర్థం చేసుకోవు అన్నాడు. ఈ మాటలు చెబుతూ రుద్ర సృష్టి ముఖాన్ని ముద్దు పెట్టుకున్నాడు. సృష్టి అతను అలా చేయడంతో తన కళ్ళు మూసుకుంది. రుద్ర చేతులను పట్టుకుని ఒత్తింది. రుద్ర తన పెదవులను సృష్టి మెడపై పెట్టి, నీ మెహందీపై ఈ ఆర్ ఎందుకు రాశావు అని అడిగాడు. అతని మాట విని సృష్టి తన కళ్ళు తెరిచి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ, అది, నాకు మీ పేరు తెలియదు, అందుకే తెలిసింది రాశాను అంది. సృష్టి అంతకుమించి ఏమీ మాట్లాడలేకపోయింది. ఆమె శ్వాస వేగంగా అవుతోంది. రుద్ర పెదవులు ఆమె మెడపై నిరంతరంగా కదులుతున్నాయి. అప్పుడే రుద్ర సృష్టి మాటలు విని నెమ్మదిగా, అయితే నువ్వు ఎప్పుడూ తెలుసుకోవడానికి ప్రయత్నించలేదా అన్నాడు. సృష్టి ఇప్పుడు రుద్రాను నెట్టివేసి అతనికి దూరంగా జరుగుతూ, అయితే ఇప్పుడే చెప్పండి అని అడిగింది. రుద్ర సృష్టిని ఒకసారి చూసి మళ్లీ ఆమెను తన దగ్గరికి లాక్కుంటూ రణ్వీర్ అన్నాడు. సృష్టి అతన్ని చూసింది. అప్పుడు రుద్ర మరోసారి ఆమె కళ్లలోకి చూస్తూ రణ్వీర్ చౌదరి నా పేరు అన్నాడు. సృష్టి ఇప్పుడు రుద్రాను తన నుండి దూరం చేస్తూ, మీరు భోజనం చేశారా అని అడిగింది. రుద్ర ఆమెను చూశాడు. అప్పుడే సృష్టి అవకాశం దొరికినట్లుగా అక్కడి నుండి లేచి, నేను భోజనం పెడతాను, త్వరగా రండి, నాకు ఆకలిగా ఉంది అంది. సృష్టి ఈ మాటలు చెప్పి అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. నేరుగా కిచెన్లోకి వెళ్లి నవ్వుతూ తనతో తాను, రణ్వీర్, ఎంత మంచి పేరు. ఇంకో పేరు రుద్రా, ఇదేం పేరు అని అంది. అప్పుడే రుద్ర వెనుక నుండి సృష్టిని తన బాహువుల్లోకి తీసుకుంటూ, అవును, బాగుంది కదా? ఏంటి, నీకు రుద్రా పేరు నచ్చలేదా అన్నాడు. సృష్టి అతని మాట విని ఆశ్చర్యపోయింది. అతను హఠాత్తుగా వెనుక నుండి వచ్చి ఆమెను పట్టుకున్నాడు. రుద్ర ఇప్పుడు భోజనం పళ్ళెం సర్ది సృష్టి చేయి పట్టుకుని ఆమెను తనతో పాటు హాల్లోకి తీసుకువెళ్లాడు. అక్కడే ఆమెను డైనింగ్ టేబుల్పై కూర్చోబెట్టి ఆమె నోటి దగ్గరికి ఒక ముద్ద తీసుకెళ్లాడు. కొద్దిసేపు సృష్టి అతన్ని చూసింది. అప్పుడు రుద్ర ఆమెను చూస్తూ, తిను, ఇప్పుడే కదా ఆకలి ఆకలి అని అరుస్తున్నావు, ఇప్పుడు అన్నాడు. అప్పుడు సృష్టి నోరు తెరిచి అతని చేతి నుండి ముద్దను తన నోట్లోకి తీసుకుంది. ఈసారి సృష్టి మెల్లిగా తన చేయి చాపి రుద్రాకు తినిపించాలనుకుంది. కాని రుద్ర వెంటనే ఆమె చేతిని పట్టుకుని ఆమె చేతిలో నుండి తానే తింటూ, ఇంత ఆలోచించి తినిపిస్తే అప్పటికి ఆకలి కూడా పోతుంది అన్నాడు. ఇద్దరూ భోజనం చేశారు. ఆపై సృష్టి కిచెన్లోకి వెళ్లి కిచెన్ శుభ్రం చేయసాగింది. అప్పుడే రుద్ర దుస్తులు మార్చుకుని మళ్లీ కిచెన్లోకి వచ్చాడు. సృష్టి ఇంకా కిచెన్లోనే పనిచేస్తోంది. ఇప్పుడు రుద్ర ఆమె చేయి పట్టుకుని, వదిలేయ్, ఇదంతా ఉదయం చేసుకోవచ్చు అన్నాడు. సృష్టి వద్దని చెబుతూ, లేదు, కిచెన్ శుభ్రం చేయకుండా నాకు బాగా అనిపించదు అంది.
రుద్ర ఆమె మాట విని కొంచెం కోపంగా, సరే, అయితే చేసుకో అన్నాడు. ఈ మాటలు చెప్పి అతను వెళ్ళబోయాడు. అప్పుడు సృష్టి నెమ్మదిగా, కేవలం ఐదు నిమిషాలు అంది. రుద్ర ఆమె మాట విని వెంటనే తిరిగి సృష్టి చేతులను పట్టుకున్నాడు. ఆపై ఆమె చేతిని పంపు కిందకు తీసుకువెళ్లి కడిగి ఆమెను తన ఒడిలోకి ఎత్తుకున్నాడు. సృష్టి అతని ఈ చర్యకు ఆశ్చర్యపోతూ, ఏం చేస్తున్నారు మీరు? నా పని ఇంకా ఉంది అంది. అప్పుడు రుద్ర కోపంగా, నాకు అంతా అర్థమైంది. నువ్వు నాతో దూరం పాటించడానికి ఇవన్నీ సాకులు చెబుతుంటావు అన్నాడు. ఈ మాటలు చెప్పి రుద్ర సృష్టిని గదిలోకి తీసుకువచ్చి మంచంపై పడుకోబెట్టి, నాకు ముళ్ళు గుచ్చుకున్నాయా, ఈ విధంగా నాతో దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తుంటావు అని అడిగాడు. సృష్టి అతని మాటలు విని లేదు అన్నట్లుగా తల ఊపింది. రుద్ర ఆమె మాటలు విని నెమ్మదిగా, అయితే ఎందుకు ఇంత దూరం? నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నిన్ను నా ప్రేమ రంగులో రంగుకోవాలనుకుంటే నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అని అడిగాడు. సృష్టి అతని మాటలు విని తన కళ్ళు మూసుకుని ముఖం తిప్పుకుంది. మనసులో ఆలోచించసాగింది. కాని సృష్టి ఈ సమయంలో తన్ను తాను చాలా తప్పుగా అర్థం చేసుకుంటోంది. చివరికి ఆమె తన నాన్నను బాధపెట్టి ఎలా ముందుకు వెళ్ళగలదు? ఆమెకు తన నాన్న గౌరవం కూడా చాలా ముఖ్యమైనది. రుద్ర ఒక్కసారి తన నాన్నతో, అవును, తన తప్పు ఒప్పుకోవాలి, క్షమాపణ అడగాలి, ఈ చెడ్డ పనులన్నీ వదిలివేసి సృష్టితో సంతోషకరమైన జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నానని చెప్పాలి. తప్పుడు పనులన్నీ వదిలివేస్తాడు. సృష్టి తన ఆలోచనలో మునిగి ఉంది. అప్పుడే రుద్ర ఆమె దుపట్టాను ఆమె నుండి తీసి పక్కకు విసిరాడు. అతను సృష్టి కట్టిన జుట్టును విప్పాడు. ఆపై ఆమె పట్టులాంటి జుట్టు దిండుపై చెదిరిపోయింది. రుద్ర వంగి సృష్టి బుగ్గను ముద్దు పెట్టుకుంటూ, నువ్వు ఎప్పుడూ స్వయంగా మొదలు పెట్టలేవని నాకు తెలుసు. కాని నీకు కూడా నాపై ప్రేమ ఉంది. లేకపోతే నువ్వు నాకోసం ఈ ఉపవాసం ఉండకపోదువు అన్నాడు. సృష్టి అతని మాట విని నెమ్మదిగా, అలాంటిదేమీ లేదు. మీరు నా భర్త, అందుకే మీకోసం ఉపవాసం ఉంటున్నాను. అంతకుమించి ఏమీ లేదు అంది. రుద్ర సృష్టి మాట విని కొంచెం కోపంగా, అబద్ధం చెప్పకు. నీకు కూడా నాపై ప్రేమ ఉంది. నేను నీ కళ్లలో చూశాను అన్నాడు. ఈ మాటలు చెబుతూ రుద్ర తన తల సృష్టి ఛాతీపై దాచుకున్నాడు. అప్పుడే రుద్ర పెదవుల స్పర్శను అనుభూతి చెందుతూ సృష్టి ఇప్పుడు తన కళ్ళు మూసుకుంటూ, ఇక ముందుకు వెళ్ళకండి. నేను మీకు ఎటువంటి హక్కు ఇవ్వలేదు. మీరు మీ చెడ్డ పనులన్నీ వదిలిపెట్టే వరకు అంది. రుద్ర సృష్టి మాట విని ఆమె నడుమును గట్టిగా పట్టుకుని, అవును, అయితే అది చెప్పు. ప్రేమ లేదని చెప్పకు అన్నాడు.
రుద్ర ఇప్పుడు తన ముఖం పైకి ఎత్తి సృష్టిని చూశాడు. ఆమె కళ్ళు ఇంకా మూసి ఉన్నాయి. రుద్ర తన చేతులతో ఆమె బుగ్గను నిమిరాడు. అప్పుడు ఆమె వణికింది. రుద్ర ఇప్పుడు ఆమె చేతిని తన బుగ్గపై పెట్టుకుంటూ, నాతో ఈ విధంగా ముఖం తిప్పుకోవద్దు. చివరికి నాపై ఎందుకు ఇంతటి ఆంక్షలు? అని అడిగాడు. సృష్టి అతని మాట విని నెమ్మదిగా, ఎందుకంటే మీరు తప్పు. ఒక్కసారి కూడా నా గురించి ఆలోచించారా? నేను ఏమి కోరుకుంటున్నాను? నా కోరిక ఏమిటి? అంది. రుద్ర తన పెదవులతో ఆమెను మెల్లగా ముద్దు పెట్టుకుంటూ, కేవలం నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను. ఇంకెవరున్నారు నాకు? ఎవరి గురించి ఆలోచిస్తాను? అన్నాడు. రుద్ర సృష్టి జుట్టును నిమురుతూ, నా వైపు చూడు అన్నాడు. అప్పుడు సృష్టి కళ్ళు తెరిచి రుద్రా వైపు చూసింది. అప్పుడు రుద్ర కూడా ప్రేమతో కూడిన చూపులతో సృష్టిని చూసి నవ్వాడు. సృష్టి అతన్ని చూస్తూ, పదండి, పడుకుందాం. చాలా రాత్రి అయింది అంది. సృష్టి అన్న మాటలకు అతని నవ్వు మాయమైంది. అప్పుడే రుద్ర ఫోన్ మోగింది. రుద్ర శబ్దం విని ఒకసారి సృష్టిని చూశాడు. ఆమె కూడా అతన్నే చూస్తోంది. రుద్ర ఇప్పుడు ఆమె మీది నుండి లేచి పక్కన పెట్టిన ఫోన్ను తీసుకున్నాడు. అతను ఇంకా ఆమె మీదే ఉన్నాడు. అతను అలాగే ఫోన్ను పికప్ చేసి, అవును, చెప్పు అన్నాడు. అప్పుడే మరోవైపు నుండి కలు, నువ్వు ఇప్పుడే రావాలి. అది కూడా ఇప్పుడే అన్నాడు. రుద్ర ఒకసారి సృష్టి వైపు చూశాడు. ఆమె కూడా అతన్నే చూస్తోంది. రుద్ర ఇప్పుడు ఆమె మీది నుండి తొలగపోతూ, వస్తున్నాను అన్నాడు. కాల్ కట్ చేసి రుద్ర తన ఫోన్ను పక్కన పెట్టి టీషర్ట్ తీసి వేసుకుంటూ సృష్టిని చూశాడు. అప్పుడు సృష్టి అతన్ని, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అని అడిగింది. రుద్ర కొద్దిగా నవ్వుతూ, సంతోషించు. ఇప్పుడు నేను నిన్ను ఇబ్బంది పెట్టను అన్నాడు. సృష్టి లేచి కూర్చుంటూ, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఇది ఎక్కడికైనా వెళ్లే సమయమా? అంది. దానికి రుద్ర, నటించకు. నీకు కూడా మంచిదే కదా. నా ఒక్కడికే పిచ్చి పట్టింది, నువ్వు నాకోసం మారుతావని అనుకుంటున్నాను. కాని లేదు, నీకు ఎలాంటి తేడా లేదు. వదిలే. వచ్చి తలుపు మూసుకో అన్నాడు. ఈ మాటలు చెప్పి రుద్ర తన గన్ను తీసి గది నుండి బయటికి వెళ్ళిపోయాడు. అతని మాటలు విని సృష్టి ఏడుపు ముఖంతో మళ్లీ తన కన్నీళ్లను తుడుచుకుని అతని వెనుక వచ్చింది. రుద్ర ఆమె వైపు చూడకుండా బయటికి వెళ్ళిపోయి, తలుపు మూసుకో అన్నాడు. తలుపు మూసుకుని సృష్టి కళ్లలో కన్నీళ్లు నిండాయి. బహుశా ఆమె ప్రయత్నాలు వ్యర్థమయ్యాయి. ఆమె నాన్న సరిగ్గానే చెప్పాడు, రుద్రకు తన పని మాత్రమే ముఖ్యం.
సృష్టితో అతనికి ఎలాంటి సంబంధం లేదు. అటు రుద్ర అపార్ట్మెంట్ నుండి బయటికి రాగానే మరియు శంకర్ కారులో కూర్చుని అతని కోసం ఎదురు చూస్తున్నారు. రుద్ర కారులో కూర్చుంటూ, భాయ్, ఈ సమయంలో ఎందుకు? రాత్రిపూట ఒంటరిగా ఉండాలంటే ఆమెకు భయం అని మీకు తెలుసు కదా అన్నాడు. దానికి శంకర్, చాలా ముఖ్యమైన పని ఉంది. నువ్వు రాకుండా పని జరగదు. సృష్టి భయపడుతుంటే అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉండు. అప్పుడు ఆమె భయపడదు అన్నాడు. రుద్ర తల ఊపుతూ, వద్దు, వదిలే, పదండి అన్నాడు. ఇది విని శంకర్ మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత శంకర్ తన మౌనాన్ని వీడి నెమ్మదిగా లోనావాలా వెళ్ళాలి. అందుకే ఫోన్ చేయమని అంటున్నాను. సృష్టితో మాట్లాడకపోయినా నువ్వు తెలుసుకుంటావు కదా, ఆమె బాగానే ఉంది అన్నాడు. రుద్ర ఇది వినగానే అతని కోపం పెరిగింది. అతను వెనక్కి తిరిగి శంకర్ను చూశాడు. అప్పుడు అతను తన దంతాలు చూపించి శాంతంగా ఉండిపోయాడు. లోనావాలా వెళ్లడం అంటే కనీసం ఐదు గంటలు అతనికి తిరిగి రావడానికి పడుతుంది. అతను కళ్ళు మూసుకుని కారు వెనుక సీట్లో తన తల ఆనించాడు. ఈ రోజు తను సృష్టితో మాట్లాడిన తీరుకు అతనికి పశ్చాత్తాపం కలిగింది. ఏదో ఆలోచించి కళ్ళు తెరిచాడు. ఆపై ఫోన్ తీసి సృష్టికి కాల్చేశాడు. ఇటు సృష్టి మంచంపై ప్రశాంతంగా కూర్చుని ఏదో ఆలోచనలో మునిగి ఉంది. అప్పుడే ఆమె ఫోన్ మోగింది. శబ్దం విని ఫోన్ చూస్తే రుద్రా కాల్. ఆమె కాల్ పికప్ చేయలేదు. మళ్లీ రుద్రా నుండి కాల్ వచ్చింది. అప్పుడు ఆమె ఇష్టం లేకపోయినా కాల్ పికప్ చేసింది. ఇటు నుండి రుద్రా ప్రశాంతంగా సృష్టిని, ఇంత త్వరగా పడుకున్నావా అని అడిగాడు. సృష్టి అతని మాట విని ఏమీ జవాబివ్వలేదు. అప్పుడు రుద్ర మరియు శంకర్ను ఒకసారి చూశాడు. వాళ్ళిద్దరూ అతన్నే చూస్తున్నారు. ముఖ్యంగా అతను ఒక నవ్వుతో పదే పదే రుద్రా వైపు చూస్తున్నాడు. రుద్ర అతన్ని తిడుతూ, ఓరి దుర్మార్గుడా, ముందు చూసి నడుపు అన్నాడు. అతని మాట విని ఆందోళన చెందాడు. అప్పుడే సృష్టి అతని నోటి నుండి తిట్టు విని ముఖం చిట్లించింది. అప్పుడే రుద్ర మళ్లీ ఫోన్ చేసి తన చెవికి ఫోన్ అంటించుకుని, అవును, అయితే పెళ్ళాంగారు, నా మాట విను. కోపముంటే తర్వాత చూపించు. నువ్వు వింటున్నావు కదా అన్నాడు. అప్పుడు సృష్టి అతని గొంతు విని నెమ్మదిగా, చెప్పండి అంది. రుద్ర ఆమె గొంతు విని సంతోషించి నెమ్మదిగా, రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. పడుకో ఇప్పుడు. ఫోన్ కట్చేయకు. కావాలంటే మాట్లాడవచ్చు. నీకు నిద్ర రాకపోతే అన్నాడు. సృష్టి అతని మాట విని, రాత్రిపూట నేను ఒంటరిగా ఉండాలంటే భయమని తెలిసినప్పుడు వెళ్లడమే ఎందుకు?
అంది. రుద్ర ఆమె మాట విని ఆమెకు అర్థమయ్యేలా త్వరలో వచ్చేస్తాను అన్నాడు. సృష్టి మొండిగా, లేదు, నాకు తెలుసు, మీరు మళ్లీ నా దగ్గరికి రారు. ఎందుకంటే నేను మీకు ఎలాంటి సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాను అంది. ఈ మాటలు చెబుతూ సృష్టి ఇప్పుడు ఏడ్వసాగింది. అప్పుడు రుద్ర తన తలపై చేయి పెట్టుకుని సృష్టికి నెమ్మదిగా, ఏం పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? ముందు ఏడవడం ఆపు, పడుకో అన్నాడు. సృష్టి అతన్ని వద్దని చెబుతూ, లేదు, దయచేసి ఇప్పుడు తిరిగి వచ్చేయండి. మీ పని కంటే నాకు ఏమైనా విలువ లేదా? అంది. అప్పుడు రుద్ర సృష్టికి అర్థమయ్యేలా, వాగ్దానం చేస్తున్నాను, ఉదయం నీ కళ్ళు తెరిచేలోపే నేను నీ ముందు ఉంటాను. ఇప్పుడు ప్రశాంతంగా పడుకో, నీ కళ్ళు మూసుకో అన్నాడు. సృష్టి ఏదో చిన్న పిల్లాడిలా అతన్ని, ఖచ్చితంగా వస్తారా? అని అడిగింది. దానికి రుద్ర, అవును, ఖచ్చితంగా. సరే, పడుకో. కాని ఫోన్ కట్చేయకు అన్నాడు. ఇప్పుడు తదుపరి కథను తెలుసుకోవడానికి నా డెవిల్ హస్బెండ్ చూస్తూ ఉండండి.